సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలకి కుదవేముంటుందండి. నేనైతే ఇవి మన ఇంట్లోనే ఆర్గానిక్గా పచ్చి తెచ్చి పండు చేశాను అంటు మామిడికాయలండి. వీటిని అంటు మామిడి పళ్ళుగా తయారు చేసి ఈరోజు మామిడి తాండ్ర చేద్దాంలే. మనం చేసుకునే బాండట్లని కొంచెం వేడి నీళ్ళతో హీట్ చేసామంటే కారం గట్రా ఇంకేమన్నా ఉన్నా పోతుంది. ఇప్పుడైతే మామిడికాయలు అన్నిటిని సన్నంగా కట్ చేసుకొని గుజ్జు వరకే తీసుకోవాలి, తపకన పడేసుకునే విధంగా సన్నంగా కట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మామిడి పళ్ళు చూడండి ఎంత బాగున్నాయి, స్మెల్ అదిరిపోయింది కదా. ఇలా గుజ్జుగా తయారు చేసుకోవాలి. ఇక్కడ ముక్క గట్రా ఏమీ లేకుండా సన్నంగా కట్ చేసుకున్న గుజ్జుని మనం బాండట్లోకి సన్నటి సెగ మీద వేసుకోవాలి. చూడండి, ఎక్కడ గుజ్జులో చిన్న చిన్న పలుకులు కూడా ఏం కనిపించలేదు కదా. దీన్ని మనం కలుపుతూ ఉండాలి. హైలో పెట్టామంటే మాడిపోతుంది. సిమ్లోనే ఓపిగ్గా పక్క నుండి దీనికి ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు మామిడి తాండ్రకి. దీనికైతే ఇప్పుడు మనం చక్కెర యాడ్ చేద్దాం. చూడండి, మనకి క్వాంటిటీలు కొలతలు అవసరం లే వంట వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు ఇంత క్వాంటిటీ తీసుకున్నామా, ఒక కప్పు చక్కెర వేసినామా చూడండి. కలుపుకునేటప్పుడు కొంచెం టేస్ట్ చూసుకుంటా మనం చేసుకుంటే సరిపోతుంది. కొలతలు అంటే ఏంటంటే ఒక్కోటి చక్కెర ఒక్కోసారి కొంచెం తీపి తక్కువగా ఉంటుంది, ఒక్కోటి అయితే కొంచెం తీపి ఎక్కువగా ఉంటుంది. అందుకోసం చెప్తున్నాను, మనం కలుపుకునేటప్పుడు దీన్ని మిక్స్ చేసుకుంటా మనకి ఎంత టేస్ట్ కావాలో అంత టేస్ట్కి మళ్ళీ చక్కెర కలుపుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు దీన్ని సన్నటి సెగ మీదే చిన్నగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటే చక్కెర అంతా దాంట్లోకి యాడ్ అయిపోయి కొంచెం దాంట్లోనే కొంచెం పాకం అవుతుంది. కనీసం ఒక ఇరవై నిమిషాలు దీనికి మనం టైం ఇచ్చాం. ఇరవై నిమిషాలు కూడా అవసరం లేదు నిజం చెప్పాలంటే. షార్ట్ పీరియడ్లో చాలా ఫాస్ట్గా తయారైపోతుంది మామిడి టా తాండ్ర అయితే. ఇలా అయిపోయిన తర్వాత చూడండి, మనకి పెనాన్ని నుంచి వదిలేస్తుంది అది. ఆ తీగ అయింది కదా పాకమా, ఆ పెనాన్ని నుంచి వదిలేసినాక అదే మనకి ఇప్పుడు చూడండి కొంచెం లైట్ తీగ వస్తుంది కదా, అంతే. దించేసుకొని ఆరనీయకుండా వెంటనే నేనైతే పెద్ద కవర్ కట్ చేసి వేసేయాలండి. అది మీకు కనిపించట్లా. నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాం. ఈ తాండ్ర వేసినప్పుడు ఈజీగా వచ్చేయాల, నెయ్యి నెయ్యి తగ్గినా కూడా తినేదానికి బాగుంటుందిగా, అందుకోసము కవర్ ఉంది చూడండి, మరి ఏమీ లేదనుకుంటారేమో. బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు దానికి అతుక్కునేటట్టుగా చూడండి. స్లా ఇప్పుడైతే మామిడి తాండ్రని నైస్గా తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం దాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి మామిడి తాండ్ర. వీటిలో ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా నేను తయారు చేసి మీకు చూపిస్తానండి. మామిడి తాండ్ర అయితే నాకు ఒక టూ అవర్స్లోనే తయారైపోయింది, ఎండిపోయింది. దాన్ని నైస్గా మడతల మీద మడతలు మడతల మీద మడతలు వేసామంటే చూసారా లేయర్లు కనిపిస్తుంది కదా, అలాగా నాలుగు వైపులా సన్నంగా కట్ చేసేసేయండి. చూసేదానికి లుక్గా ఉంటుంది. అది కూడా ఏం పడేసుకునేది ఏమి కాదు, ఏదో ఒక దాంట్లో యాడ్ చేసుకునేటట్టుగా ఇలాగ డ్రై అయిపోయినప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ స్మూత్గా ఉండేదానికన్నా డ్రై దీనికి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మామిడి తాండ్ర మీకు ఇష్టమైతే ఒక్కటి ఉన్నా కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, తిని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. మామిడికాయ వచ్చిందంటే మా ఊర్లో ఎక్కువగా ఇవే చేసేవాళ్ళం అండి చిన్నప్పుడు. ఇప్పుడు చూడండి లేయర్ లేయర్లుగా ఎంత ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే విధంగా ఉంది కదా. కొంచెం డెలికేటెడ్గా ఉంటాయి ఇవి. ఏంటంటే ఉట్టి మామిడికాయ కదా, జిగురు మీద ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇది. మా ఇంట్లో వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంటారు. మీరు ట్రై చేసేయండి.